Welcome to I T D news channel. ఈరోజు మహాలయ పక్షాల సందర్భంగా భగవాన్ శ్రీ రమణ మహర్షి అంధులు, వికలాంగులు, అనాథ బాలల సేవా ఆశ్రమానికి పోటెత్తిన అన్నదాతలు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ వాసులు శ్రీ కొండూరి వెంకయ్య గారు, గురవమ్మ గారు, రాము గారుల జ్ఞాపకార్థం వారి యొక్క బంధువులు కాశీ ఆర్ట్స్ అధినేత కొండూరి శ్రీనివాసరావు గారు మానవ సేవయే మాధవ సేవ అన్న స్ఫూర్తితో అంధులకు, వికలాంగులకు, అనాథలకు, దివ్యాంగులకు అన్నదానం నిర్వహించారు. వారి పెద్దల పేర్ల మీద ఈ అన్నదానాన్ని నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. వారి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి మనసారా ప్రార్థిస్తూ ఉన్నారు.
కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ.